హలో హలో అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. అయితే ప్రస్తుత కాలంలో పప్పులు నానబెట్టి రుబ్బేంత టైం లేదు కదండి. అయితే ఎలాంటి పప్పులు నానబెట్టి రుబ్బే పని లేకుండా ఇన్స్టాంట్ దోశ ప్రీమిక్స్ పౌడర్ని మీ ముందుకు తీసుకొచ్చానండి. ఇంకా లేట్ చేయకుండా ప్రిపరేషన్ చూసేద్దాం, వచ్చేయండి. పొయ్యి మీద కడాయి పెట్టుకొని ఒక కప్పు మినపగుళ్ళని తీసుకున్నానండి. మీరు తొక్క పప్పునైనా తీసుకోవచ్చు. అయితే దీన్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. చూసారా, కలర్ ఈ విధంగా మనకి చేంజ్ అవుతుంది, మంచి స్మెల్ కూడా వస్తుందండి. ఇది ఈ విధంగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆపేసి ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలండి. ఒక ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత మళ్ళీ అదే కడాయి పెట్టేసుకొని ఇక్కడ నేను ఒక కప్పు మినపగుళ్ళకి 2 కప్పులు బియ్యాన్ని తీసుకున్నానండి. దీన్ని కూడా సేమ్ అండి, లో టు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి నిదానంగా. ఎంత బాగా ఫ్రై అయితే మనకి దోశ ప్రీమిక్స్ అనేది అంత బాగా వస్తుంది. బాగా నిదానంగా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం టైం పట్టినప్పటికీ ఒక్కసారి మనం ప్రిపేర్ చేసేసుకుంటే ఈ దోశ ప్రీమిక్స్ అనేది 6 నెలల నుంచి సంవత్సరం వరకు యూస్ చేసుకోవచ్చండి. కాకపోతే వన్ డే మీరు ఒక అరగంట కేటాయిస్తే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా మనకి రైస్ కూడా ఫ్రై అయితే మనకి మంచి స్మెల్ వస్తుందండి. ఈ విధంగా ఫ్రై అయ్యాక అదే ప్లేట్లోకి వేరే పక్కన వేసేసుకోండి. ఇప్పుడు మేము అదే కడాయి పెట్టుకొని ఇందులోకి పావు కప్పు సగ్గు బియ్యం అండి. ఏ బియ్యమైనా పర్వాలేదు, చిన్నవైనా పర్వాలేదు, పెద్దవైనా పర్వాలేదు. కొంచెం సేపు ఫ్రై అయితే సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు. ఇక్కడ నాకు గరిటె పెట్టి కలపడానికి అవి అందట్లేదు, అందుకే ఈ విధంగా నేను ఫ్రై చేస్తున్నాను. అవి కూడా ఫ్రై అయ్యాక ఒక ప్లేట్లోకి వేసేసుకోండి. అదే ప్యాన్లోకి ఒక 2 స్పూన్ల మెంతులు తీసుకోవాలండి. అవి కూడా బాగా లో టు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేయాలి. ఒక్క నిమిషం ఫ్రై చేస్తే సరిపోతుందండి, ఎక్కువసేపు ఏం అవసరం లేదు. ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మెంతులు ఎక్కువ తీసేసుకుంటే దోశలు అనేవి క్రిస్పీగా రావండి, సాఫ్ట్గా వచ్చేస్తాయి. తక్కువ తీసుకుంటే క్రిస్పీగా వస్తాయి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ మెంతులు కూడా అదే ప్లేట్లోకి వేసేసుకొని వీటి నాలుగిటిని కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇవన్నిటిని మిక్స్ చేసేసుకోవాలి బాగా, వీడియోలో చూపిస్తున్నట్లు. వేసిన వెంటనే కలిపేస్తే చేయి కాలుతుంది కాబట్టి కొంచెం చల్లారాక అన్నిటిని ఈ విధంగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేస్తే పూర్తిగా చల్లారాలండి. వేడిగా ఉన్నప్పుడు అస్సలు మిక్సీ పట్టకూడదు. చూడండి, ఈ విధంగా మొత్తం కూల్ అయిపోయాక కొంచెం కొంచెం వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఎక్కువ క్వాంటిటీ వేసేసినట్లయితే సరిగ్గా నలగదు, పిండి అనేది సరిగ్గా రాదండి. కాబట్టి లోడ్ ఎక్కువ వేయకుండా తక్కువ క్వాంటిటీలోనే మిక్సీ పట్టుకోండి. మరీ మెత్తగా కాదు, జస్ట్ బియ్యము మన చేతికి గరుగ్గా తగిలితే సరిపోతుందండి. అంత గరుకుగా కాదు, అంత మెత్తగా కాదు, మీడియంలో మనము మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మొత్తం పిండినంతటిని మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలండి. మీరు ఎక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే మాత్రము పిండి మిల్లుకి ఇచ్చేస్తే సరిపోతుందండి. నేను ఇక్కడ తక్కువ క్వాంటిటీ తీసుకున్నాను కాబట్టి మిక్సీలోని వేసుకున్నాను. ఇప్పుడు ఈ పిండిని పూర్తిగా చల్లారనివ్వాలండి. వేడి మీద ఉన్నప్పుడు అస్సలు స్టోర్ చేయకూడదు. పూర్తిగా చల్లారాక మాత్రమే డబ్బాలోకి వేసుకోవాలి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు దీన్ని గాలి తగలిన డబ్బాలోని వేసేసుకొని గట్టిగా మూత పెట్టేసుకుంటే ఎన్ని రోజులైనా ఉంటుందండి నిల్వ. 6 నెలల నుంచి సంవత్సరం వరకు మీరు ఒక్కసారి ప్రిపేర్ చేసుకొని పెట్టేసుకుంటే అప్పటికప్పుడు మనకి దోశలు అయితే రెడీ అయిపోతాయండి. అప్పటికప్పుడు మీరు దోశలు వేసుకోవాలనుకుంటే మాత్రము పెరుగు, వంట సోడా వాడాల్సి వస్తుందండి. మనకి న్యాచురల్గా కావాలి అనుకుంటే మాత్రము నైట్కి నానబెట్టుకుంటే ఉదయంటికి బాగా పులుస్తుందండి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నేను ఈ ఇన్స్టెంట్ దోశ ప్రీమిక్స్తో దోశలు ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఇక్కడ నేను నాకు సరిపడినంత క్వాంటిటీలో పిండిని తీసుకొని సాల్ట్ వేసుకొని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకొని స్పూన్తో కానీ గరిటతో కానీ విస్కర్ ఉంటే విస్కర్తో కానీ ప్రాపర్గా మిక్స్ చేసుకోవాలండి. ఎలాంటి ఉండలు లేకుండా ఒకేసారి వాటర్ వేసేస్తే ఉండలు కట్టేస్తుందండి. అందుకే కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మనం ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లు మిక్స్ చేసుకోవాలండి. కన్సిస్టెన్సీ సేమ్ మనము దోశ బ్యాటర్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటామో అలాగనే ఉండాలండి. కొంచెం థిక్గా ఉంటే వాటర్ని యాడ్ చేసుకోండి. మీరు అప్పటికప్పుడు చేసుకున్నట్లయితే మాత్రము ఒక కప్పు పెరుగు, వంట సోడాని యాడ్ చేసుకొని ఒక అరగంట పక్కన పెట్టేసి మీరు యూస్ చేసుకోవచ్చు. చూడండి, నేను ఇక్కడ ఒక 2 గంటలు మాత్రమే నానబెట్టాను. అందుకే కొంచెం వంట సోడాని యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుంటున్నాను. ఇక్కడ నాకు నానిన తర్వాత కొంచెం థిక్ అయ్యిందండి బ్యాటర్, అందుకే మరి కొంచెం వాటర్ యాడ్ చేసుకుని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకున్నాను. మీకు కూడా థిక్గా ఉన్నట్లయితే వాటర్ యాడ్ చేసుకోండి. సాల్ట్ సరిపోకపోయినా చూసుకొని యాడ్ చేసుకోండి. ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని బాగా వేడెక్కిన తర్వాత టిష్యూ పేపర్తో ఆయిల్ కొంచెం అప్లై చేసుకొని మనం దోశల్లాగా వేసేసుకోవడమేనండి. అంతేనండి, టేస్టీ టేస్టీ దోశలు అయితే రెడీ అయిపోతాయండి. మీకు టైం లేదనుకుంటే మాత్రము మీకు హాలిడేస్ ఉన్నప్పుడు ఏదో ఒక్క రోజులో అరగంట కేటాయించి ఈ విధంగా దోశ ప్రీమిక్స్ బ్యాటర్ని తయారు చేసేసుకుంటే మనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా నైట్ నానబెట్టేస్తే ఉదయంటికి దోశ బ్యాటర్ అనేది బాగా పులుస్తుందండి మనకి న్యాచురల్గాను. మీకు అప్పటికప్పుడు కావాలనుకుంటే మీకు చెప్పాను కదా, పెరుగు వంట సోడా యాడ్ చేసుకొని మీరు యూస్ చేసుకోవచ్చు. చూడండి, దోశలు ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో కదా, క్రిస్పీగా చాలా బాగుంటాయండి. మీకు క్రిస్పీగా కావాలనుకుంటే మెంతుల్ని మాత్రం ఒక స్పూనే వేసుకోండి. సాఫ్ట్గా కావాలనుకుంటే మెంతుల్ని ఎక్కువ యాడ్ చేసుకోండి. ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా దోశలన్నిటిని ఈ విధంగా వేసేసుకోవడమేనండి. అంతేనండి, ఎమ్మి ఎమ్మి టేస్టీ బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయిందండి. పల్లీ చట్నీ అయినా టమాటా చట్నీ అయినా సూపర్ కాంబినేషన్ దోశకైతే. మాకు టైం లేదు కానీ దోశలు అంటే చాలా ఇష్టము అన్న వాళ్ళకి ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే హాలిడేస్లో ఒక్కరోజు ఒక్క అరగంట కష్టపడితే ఈ దోశ ప్రీమిక్స్ పౌడర్ అనేది రెడీ చేసేసుకొని స్టోర్ చేసుకోవచ్చండి. ఎప్పుడు నచ్చితే అప్పుడు దోశల్ని వేసుకోవచ్చు. మీరు హెల్దీగా తినాలనుకుంటే ముందు రోజే నానబెట్టేసుకోండి. అప్పటికప్పుడు కావాలనుకుంటే మాత్రం వంట సోడాని పెరుగును యాడ్ చేసుకోండి. అయితే ఈ యూస్ఫుల్ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి. మరి ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నానండి. Thank you for watching NeehaSharmiDiaries.